గగన్ ఎంతో ఆనందంగా శారద తన కోడల కోసం ప్రేమగా చేయించిన నెక్లెస్ని తీసుకొని తన ఆశీర్వాదం తీసుకొని భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ భూమి నిద్ర లేచే టైంకి తన దగ్గర నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి నిద్ర లేచి గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్పి అపూర్వకి గుడ్ మార్నింగ్ చెబుతూ ఉంటే అప్పుడు బ్యాడ్ మార్నింగ్ అంటూ అపూర్వ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నేను నీకు గుడ్ మార్నింగ్ చెబుతూ ఉంటే నువ్వు నాకు బ్యాడ్ మార్నింగ్ చెబుతున్నావు. నువ్వు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయన్న విషయం మర్చిపోయావు అనుకుంటా, ఒకసారి అటువైపు చూడు, ఏది నవ్వుతూ గుడ్ మార్నింగ్ చెప్పు అని భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ ఆ కెమెరాలకు భయపడుతూ నవ్వుతూ గుడ్ మార్నింగ్ అని చెప్పి భూమికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి వెరీ గుడ్, నాకు బాగా ఆకలిగా ఉంది మమ్మీ, త్వరగా నాతోని బ్రష్ చేయించవా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ రా చేయించక చేస్తానా అంటూ ఇక అలా భూమిని తీసుకువెళ్ళి భూమి చేత బ్రష్ చేయిస్తూ ఉంటుంది. మమ్మీ బాగా ఆకలిగా ఉంది మమ్మీ, త్వరగా వెళ్ళి టిఫిన్ తీసుకురా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ సరే వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉంటే, అవును నాకేం టిఫిన్ ఇష్టమో నీకు తెలియదు కదా, మరి నువ్వు ఏం టిఫిన్ తీసుకొస్తావని చెప్పి భూమి అపూర్వని అడుగుతూ ఉంటుంది. నాకు ఈరోజు వడ తినాలనిపిస్తుంది, వెళ్ళి వడ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, హాస్పిటల్లో పేషెంట్స్కి ఎవరైనా ఆయిల్ ఫుడ్ పెడతారా, ఏ ఇడ్లీనో పెడతారు కానీ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇడ్లీనా? ఇడ్లీ నాకు వద్దు మమ్మీ, నువ్వేం చేస్తావో ఎక్కడ తీసుకొస్తావో నాకు తెలీదు, నాకు మాత్రం నువ్వు వడ తీసుకురావాల్సిందే అని చెప్పి అలా భూమి అపూర్వను రూమ్లో నుండి బయటకు పంపించేస్తుంది. ఇక గగన్ ఆనందంతో నెక్లెస్ని తీసుకొని భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా గగన్ రావడం భూమి గమనిస్తుంది. తలతిక్కగారు అని చెప్పి అలా తను కూడా గదిలో నుండి బయటకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక గగన్ భూమిని చూడగానే ఆనందంగా తైతక్క అని చెప్పి అంటూ ఉంటే తలతిక్క గారు అని భూమి అంటూ ఉంటుంది. నేను ఇన్నాళ్లకు మీకు గుర్తొచ్చానా? హాస్పిటల్లో నేను అడ్మిట్ అయ్యి 3 రోజులు అవుతుంది, నన్ను చూడ్డానికి మీకు 3 రోజులు పట్టిందా అని చెప్పి నేను బొంగుమూతి పెట్టాను అని భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్ నేను మొన్న ఒక రోజు వచ్చాను, నువ్వు ఆ రోజు నిద్రపోతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునా, సరేలేండి, ఇంతకీ చేతిలో ఏంటది అని చెప్పి భూమి గగన్ చేతిలో ఉన్న బాక్స్ వైపు చూస్తూ అడుగుతూ ఉంటుంది. ఇది మా అమ్మ ప్రేమతో తన కోడల కోసం అని చెప్పి చేయించిన నెక్లెస్ అని గగన్ అంటూ ఉంటాడు. మరి మీ కాబోయే భార్య కోసం చేయించిన నెక్లెస్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని భూమి అడుగుతుంది. నీకు ఇవ్వడానికే తీసుకొచ్చానని గగన్ అంటాడు. నాకా? మీ కాబోయే భార్య కోసం చేయించిన నెక్లెస్ని నాకు ఇవ్వడం ఏంటండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ నోటితోనే నిజం చెప్పించాలనుకొని తనకు అర్థం కానట్టుగా నటిస్తూ ఉంటే అప్పుడు గగన్, నేనేం చెప్పాలనుకుంటున్నానో నీకు అర్థం కావడం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదండి, నాకు ఏం అర్థం కావట్లేదు అని భూమి అంటూ ఉంటే, సరే నీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను, I love you అని చెప్పి భూమికి I love you చెప్పేస్తాడు. భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానన్న విషయం ఇన్నాళ్లకు మీకు అర్థమైందా అంటూ I love you two అంటూ గగన్కి తిరిగి I love you చెబుతుంది. ఇక గగన్ ఆనందంతో ఆ నెక్లెస్ని తీసి భూమి మెడలో వేస్తాడు. భూమి ఆనందంతో గగన్ని హత్తుకుంటుంది. ఇక గగన్ కూడా అలా భూమి ప్రేమలో మైమర్చిపోతూ ఉంటాడు. మన ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమ అని నేను ఈరోజే తెలుసుకున్నాను అని గగన్ అంటూ ఉంటే, పోనీలేండి తలతిక్క గారు, కనీసం ఈ రోజైనా తెలుసుకున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ హగ్ చేసుకుని ఉండగా అప్పుడే అపూర్వ టిఫిన్ తీసుకుని అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ దృశ్యం బావ చూస్తే ఎంత బాగుంటుందో అని చెప్పి దీని మీద అసహ్యం పుడుతుంది. ఎందుకంటే ఆ గగన్ గాడంటే బావకు అస్సలు ఇష్టం ఉండదు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకటైపోయారన్న విషయం తెలిస్తే బావ దీన్ని దూరం పెడతాడు. అలా వీళ్ళిద్దరిని శాశ్వతంగా దూరం చేయొచ్చని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ, బావ నువ్వెక్కడున్నావు, వెంటనే బయలుదేరి హాస్పిటల్కి రా అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది అపూర్వ, భూమికి బాగానే ఉంది కదా, ఈరోజు భూమిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళడానికి నేను చెర్రీ ఇద్దరం హాస్పిటల్ లోపలికి ఎంటర్ అయిపోయామని చెప్పి ఇంకొక 2 మినిట్స్లో నేను వచ్చేస్తానని శరత్ చంద్ర అంటూ ఉంటాడు. త్వరగా రా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇదేంటి అపూర్వ ఇంత కంగారు పడుతూ ఫోన్ చేసిందని చెప్పి శరత్ చంద్ర పరుగు పరుగున అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అక్కడికి వచ్చేసరికి భూమి, గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుని ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూడగానే చెర్రీ కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక తనకు గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఇదేంటి, అన్నయ్య భూమి ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకున్నారు అంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా అని చెప్పి చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక శరత్చంద్ర గగన్ని చూడగానే ఆవేశంగా రే గగన్ అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో గగన్ ఒక్కసారిగా భూమిని వదిలేసి అలా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇక వచ్చి గగన్ కాలర్ పట్టుకొని, ఏంట్రా నువ్వు చేసే పని, నా కూతుర్నే కౌగిలించుకుంటావా అని చెప్పి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, శరత్చంద్ర తను నీ కూతురు కాదు, నా కాబోయే భార్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, నువ్వు కూడా వీడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి తడబడుతూ అవును నాన్న అని చెప్పి శరత్చంద్రకు నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ, భలే దొరికావే, నిన్ను మా బావ దగ్గర ఎలా ఇరికించాలని నేను చూస్తూ ఉంటే నీ అంతటి నువ్వే దొరికిపోయావని చెప్పి ఆనందపడిపోతూ, ఇక ఈ దెబ్బకు మా బావ ఖచ్చితంగా నిన్ను అసహించుకుంటాడు అని అపూర్వ అనుకుంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, వీడు నిన్ను ఏం మాయ చేసి నిన్ను బుట్టలో వేసుకున్నాడో నాకు తెలియదు, కానీ నీకు వీడు ఏమాత్రం కరెక్ట్ కాదమ్మా, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, గగన్ గారంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వీడు వాడి మాయ మాటలతో నిన్ను బుట్టలో వేసుకున్నాడు తల్లి, నీ గురించి నాకు బాగా తెలుసు, తొందరపడి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు, నీకు ఈ నాన్నున్నాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, రే శరత్చంద్ర, మాటి మాటికి నా కూతురు నా కూతురు అంటున్నావు, అసలు భూమికి నీకు మధ్య ఎటువంటి సంబంధము లేదు, అయినప్పటికీ నువ్వెందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, భూమికి నాకు ఎటువంటి సంబంధం లేదా, ఈరోజే నేను అధికారికంగా తనని నేను దత్తత తీసుకుంటాను, అప్పుడు భూమి నా కూతురు అవుతుంది, భూమి మీద నాకు సర్వ అధికారాలు ఉంటాయి, భూమికి నాకు నచ్చిన వాడినిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అపూర్వతో, రా అపూర్వ, త్వరగా ఇప్పుడే వెళ్ళి పంతులు గారితో మాట్లాడదాము, భూమిని దత్తత తీసుకొని మనకి నచ్చిన వాడితో భూమి పెళ్లి చేద్దామని చెప్పి శరత్చంద్ర అపూర్వని తీసుకుని పంతులు గారి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. ఇక అక్కడ పంతులు గారితో, పంతులు గారు, ఈరోజు మీరు దత్తత కార్యక్రమం జరిపించాలి, భూమిని మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాం, హాస్పిటల్లోనే దత్తత కార్యక్రమం జరిగిపోవాలని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి హాస్పిటల్లోనా అని పంతులు గారు షాక్ అవుతూ ఉంటారు. అవును పంతులు గారు, హాస్పిటల్లోనే, త్వరగా రండి అంటూ పంతులు గారిని ఎక్కించుకుని శరత్చంద్ర హాస్పిటల్కి వచ్చేసరికి ఇక అక్కడ గగన్ భూమిని డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోతాడు. గగన్ భూమిని డిశ్చార్జ్ చేసిన తర్వాత డైరెక్ట్గా గుడికి తీసుకొని వెళ్తాడు. ఇదేంటండి గుడికి తీసుకువచ్చారు, మనం ఇంటికి కదా వెళ్ళాల్సిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, ఈరోజే ఇప్పుడే మన పెళ్ళి జరగబోతుంది, అమ్మను పూర్ణిని కూడా బయలుదేరి గుడికి రమ్మని చెప్పాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి షాక్ అవుతూ, ఏంటండి మీరు అనేది, ఈరోజు మన పెళ్ళ ఇంత సడన్గానా అని చెప్పి వద్దండి అని అంటూ ఉంటే, మనమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నప్పుడు ఇంకెందుకు లేట్ చేయడం, మనం ఆలస్యం చేసే కొద్దీ శరత్చంద్ర లాంటి వాళ్ళు మన మధ్యకు వస్తూనే ఉంటారు, మనల్ని విడదీయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, అందుకే ఈరోజే ఇప్పుడే మన పెళ్ళి జరిగిపోవాలి అని గగన్ అంటూ ఉంటాడు. ఇంతలో శారద పూర్ణి ఇద్దరు కూడా గుడికి వస్తారు. రే గగన్, ఏం జరిగిందిరా, ఎందుకు ఇంత హఠాత్తుగా గుడికి రమ్మన్నావు అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ ఈరోజు నా పెళ్ళి, భూమిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు శారద, భూమి నా కోడలవుతుందంటే నాకు ఆనందంగానే ఉంది, కానీ ఇంత సడన్గా పెళ్ళేంట్రా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నీకైతే ఎటువంటి అభ్యంతరం లేదు కదా, నాకు నీ ఆశీర్వాదం ఉంటే చాలమ్మా. పూర్ణి అమ్మ ఇద్దరు కలిసి త్వరగా భూమిని పెళ్లి కూతుర్ని చేసి తీసుకుని రండి అని చెప్పి ఇక అలా గగన్ గుడిలో భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక దాంతో భూమి, గగన్ గారు నా భర్త అయినందుకు ఆనందపడాలో లేదంటే నాన్నకు నేను దూరం అవుతున్నందుకు బాధపడాలో తెలియడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అలా పెళ్లి జరిగిపోయిన తర్వాత శారద ఆశీర్వాదం తీసుకున్న తర్వాత భూమి గగన్తో ఒకసారి నాన్న ఆశీర్వాదం కూడా తీసుకుందాం పదండి అని చెప్పి అలా శరత్చంద్ర ఇంటికి గగన్ని తీసుకుని వస్తుంది. ఇక అలా గేటు దాటి లోపలికి భూమి గగన్ ఇద్దరు కూడా పూలదండలు వేసుకొని రాగానే శరత్చంద్ర ఆవేశంతో ఆగండి అంటూ గట్టిగా అరుస్తాడు.